కోనసీమ స్పెషల్ kobbari annam kodi kura ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్ గా పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నానండి. కేజీన్నర ఫారం కోడి మాంసం తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలపాలి. దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు గసగసాలు, ఒక ఐదు యాలకులు, ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు, రెండు ఇంచులు చెక్క, ఒక అనాస పువ్వు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఇంచులు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. కొద్దిసేపు ఈ నీళ్లలో మసాలా నానబెడదామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వాటర్ తో సహా వేసేసుకోవాలండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్లు వేరుశనగ నూనెని వేసుకోవాలి. మీరు ప్రతిరోజు వాడుకునే నూనెని కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు తీసుకుని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉల్లిపాయలు ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసినవి కూడా వేసేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వీటిలో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించిన తర్వాత కారం ఉప్పు పట్టించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇలా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు చికెన్ ని ఉడకనిద్దామండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు చికెన్ ఇలా వేయించాలి. మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర తురిగిని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది కదా, కొంచెం వేడిగా ఉండే నీళ్లను పోసుకుంటే మెత్తగా ఉడుకుతుందండి. స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టి ఒక ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలండి. కుక్కర్ లో ఉండే ఆవిరి మొత్తం బయటకు వచ్చేంత వరకు మూతని అట్లానే ఉంచాలండి. కానీ ఇది మెత్తగా ఉడకకపోతే గనక మీరు అందులో మరలా కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. మిక్సీ జార్ తీసుకుని కొబ్బరికాయ ముక్కలు వేయాలి. ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్లను పోసుకుని మూత పెట్టేసి మిక్సీ పట్టాలండి. మెత్తని పేస్ట్ లా మిక్సీ పట్టుకుంటే కొబ్బరి పాలు అనేవి చాలా ఎక్కువ వస్తాయండి. ఇలా క్లాత్ సహాయంతోనే పిండుకోండి. స్టవ్ పైన కొంచెం వెడల్పుగా మందంగా ఉండే గిన్నెని పెట్టుకోవాలండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు ఇంచులు చెక్క వేసుకోవాలి. యాలకులు, ఒక అనాస పువ్వు, ఐదు నుంచి ఆరు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఆయిల్లో కొద్దిగా వేయించాలి. ఉల్లిపాయని తీసుకుని ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించాలండి. కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. మూడు లోటాలు రైస్ ని తీసుకున్నానండి. రైస్ ని దేంతో అయితే కొలుచుకున్నామో దాంతోనే ఈ కొబ్బరి పాలని కూడా కొలతల కింద అయితే తీసుకోవాలండి. కొబ్బరి పాలు వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలండి. బాస్మతి రైస్ ని వేస్తున్నానండి. మరిగిన పాలల్లో వేసుకుని దీనిపైన మూత పెట్టి స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని దీన్ని ఉడకనివ్వాలండి. మూడు నుంచి నాలుగు నిమిషాల మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలండి. చూడండి, kobbari annam అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్ గా వచ్చిందండి. నిజంగా రుచి అనేది మామూలుగా లేదండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ట్రై చేయండి. ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.